కలియుగంలో కావలసిన కోరికలే అవి. మరి వద్దంటున్నావు కనుక నీకేమి కావాలో కోరుకోనాయనా అంటే ఆ భక్తుడు అంటున్నాడంట, నానా స్వామి, ఈ కోరికలన్నీ కూడా కించెత్తు భోగాలయ్యా, ఈవేళ ఉంటుంది రేపు పోతుంది, కనుక ఈవేళ నా సొత్తు రేపొద్దున్న వాళ్ళు వేరే సొత్తు, కనుక ఇదేమీ నాకు అక్కర్ల, శాశ్వతమైనది ఒకటి ఉన్నది, అది నాకు కావాలన్నాడు. తప్పనిసరిగా కోరుకొని నేను ఇస్తానని భగవంతుడు అంటుంటే భక్తుడు కోరుతున్నాడంట, అనుచితమైన కోరిక కాదు, అర్హత లేని కోరిక కాదు, మణిమాన్యముల కోరిక కాదు, పదవుల కొరకై కోరిక కాదు, నిన్ను చేరుట కొరకై నా కోరిక, నిన్ను చేరుట
పదవుల నిన్ను చేరుట కొరకై
నా కోరిక, కోరెద స్వామి కోరెదను, ఒక కోరిక
కోరిక కోరెదను స్వామి, కోరెద స్వామి కోరెదను.
అనుచితమైన కోరిక కాదు,
అనుచితమైన కోరిక కాదు,
అర్హత లేని కోరిక కాదు,
అర్హత లేని కోరిక కాదు,
మణిమాన్యముల కోరిక కాదు,
మణిమాన్యముల కోరిక కాదు,
పదవుల కొరకై కోరిక కాదు,
పదవుల కొరకై కోరిక కాదు,
నిన్ను చేరుట కొరకై నా కోరిక,
నిన్ను చేరుట కొరకై
నా కోరిక కోరెద స్వామి కోరెదను, ఒక్క కోరిక కోరెదను,
స్వామి కోరెద స్వామి కోరెదను, ఒక కోరిక కోరెదను.
నీ మెడ నల్ల వేసి పూలదండనై
నీ మెడనలరే పూలదండనై
నిరతము నిన్నునే చూడకోరెదను.
నిరతము నిన్నునే చూడకోరెదను.
చూసారా, భక్తుడు కోరిక ఎలాంటి కోరికలు కోరుచున్నాడంటే, స్వామి నాకు ఆస్తులు వద్దు, అంతస్తులు వద్దు, పదవులు వద్దు, రాజ్యం వద్దు, కానీ నీ మెడలో నన్ను పూలదండగా అలంకరించుకుంటే నిరంతరము నీ రూపాన్ని చూస్తూ నీకు చక్కని సువాసన్ని అందిస్తూ నా జన్మ సార్థకం చేసుకుంటానయ్యా, నీ మెడలో నన్ను పూలదండగా అలంకరించుకోవయ్యా అంటూ భక్తుడు కోరుచున్నాడు. మరి ఈ కోరిక ఎవరు కోరారు అంటే, శ్రీనివాసుడు శిలారూపము దాల్చేటప్పుడు తన తల్లిగారైనటువంటి వకులామాత అంటున్నదంట, నాన్న చిన్నప్పుడు కండి నిన్ను పెంచి పెద్ద చేసి లాలపోసి నీళ్ళపోసి పెళ్లి చేసి ఎంతో అష్ట కష్టాలు పడి నిన్ను పెంచానే, చివరికి నన్ను ఒంటరిగా చేసి నువ్వు శిలారూపం అయిపోయి ఇప్పుడు నా పరిస్థితి ఏమిటి నాయనని వకులామాత బాధపడుతూ ఉంటే అప్పుడు శ్రీనివాసుడు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి తన అమ్మ అయినటువంటి వకులామాతకు వరమిచ్చాడంట. అమ్మా నువ్వేమీ బాధపడకు, నా మెడలో నిన్ను పెద్ద పూలదండగా అలంకరించుకుంటాను అని అమ్మని ఆ వకులామాతని పెద్ద పూలదండగా చేసుకుని తన మెడలో అలంకరించుకున్నాడంటండి. అదే స్వామివారి యొక్క మెడలో ఉన్నటువంటి పెద్ద పూలమాలే ఆ వకులామాత. అలాంటి వరాన్ని ఇక్కడ భక్తుడు కోరుచున్నాడు. ఏమని అంటే, నీ మెడన
నీ మెడనలరే పూలదండనై, నీ మెడనలరే పూలదండనై,
నిరతము నేనునే చూడకోరెదను,
నిరతము నిన్నునే చూడకోరెదను.
నీ ప్రాంగణమున వెలుగు దివ్యనై,
నీ ప్రాంగణమున వెలుగు దివ్యనై,
నా జీవిత శేషము గడుప కోరెదను,
నా జీవిత శేషము గడుప కోరెదను.
కోరెద స్వామి కోరెదను, ఒక కోరిక కోరెదను.
సాయి కోరెద సాయి కోరెదను, ఒక కోరిక కోరెదను.
నీ పదయుగల సరోజ రజమునై
నీ పదయుగల సరోజ రజమునై
నిరతము నిన్నునే సేవ చేసెదను,
నిరతము నిన్నునే సేవ చేసెదను.
ఎందుకండి ఆ భక్తుడికి ఆ కోరిక? చక్కగా ఒక ఏసీ బిల్డింగ్ ఇచ్చి, ఒక ఏసీ కారు ఇచ్చి, ఒక వంద ఎకరాల పొలం ఇస్తే హాయిగా సుఖపడ్డా. అలాంటి కోరికలు కోరట్లా. ఏం కోరుతున్నాడు అంటే, నీ పాదాల దగ్గర సేవకుడిగా ఉంచుకుంటే నిరంతరం నీ పాద సేవ చేసుకుంటూ నా జన్మ తరింప చేసుకుంటానయ్యా, నీ పాదాల దగ్గర సేవకుడిగా ఉంచుకోవయ్యా చాలు నాకని భక్తుడు కోరుచున్నాడు. ఆ కోరికలు ఎవరు కోరారు అంటే మరి రామచంద్రమూర్తి దగ్గర ఆంజనేయ స్వామి కోరుకున్నటువంటి కోరిక. మరి భక్త రామదాసు, అన్నమయ్య, త్యాగయ్య, పురంధరదాసు, భక్త మీరాబాయి, ఎంతోమంది మహానుభావులందరూ కూడా ఈ రామనామ స్మరణ చేస్తూ పాదసేవ చేస్తూ వారి జన్మ సార్థకం చేసుకున్నారంటండి. అలాంటి కోరిక ఇక్కడ కోరుచున్నాడు. నీ పదయుగల
యుగల సరోజ రజమునై, నీ పదయుగల సరోజ రజమునై,
నిరతము నిన్నునే సేవ చేసేదను.
నిరతము నిన్నునే సేవ చేసెదను.
గోవింద గోవింద గోవిందాయని
గోవింద గోవింద గోవిందాయ
నిన్ను పులకింపగా గానము చేసేదా.
నిన్ను పులకింపగ గానము చేయదా.
కోరెద స్వామి కోరెదను, ఒక్క కోరిక కోరెదను
స్వామి కోరెద స్వామి కోరెదను. ఆ.
ముఖమునందు చిరునవ్వు మొలకలెత్త పరుగు పరుగున రాబోయి శ్రీనివాస చిద్విలాస గోవింద హరి. ఏడుకొండలవాడ వెంకటరమణ.